ట్రంప్ ఇప్పుడు టెక్ కంపెనీలు భయపెట్టేసేటటువంటి వార్త. హెచ్ వన్ బి వీసా వార్షిక రుసుము లక్ష డాలర్లు. దెబ్బకి టెక్ కంపెనీలన్నీ భయపడిపోయి ఎవరెవరైతే వాళ్ళ సంస్థల్లో పనిచేసినటువంటి హెచ్ వన్ వీసా వీసాదారులు ఉంటారో వీళ్ళందరూ కూడా బయటికి వెళ్ళినటువంటి వారందరినీ కూడా ఇరవై నాలుగు గంటల లోపు వచ్చేయమని మార్క్ జుకర్బర్గ్కి సంబంధించినటువంటి మెటా కంపెనీ అయితే ఒక ఆదేశం జారీ చేసింది, అడ్వైజరీ ఇచ్చింది. మీరు వెంటనే వచ్చేయండి, ఇరవై నాలుగు గంటల లోపు మీ యొక్క తట్టా బుట్ట సర్దుకొని వచ్చేయండి. సెలవుల మీద వెళ్ళారో దేని మీద వెళ్ళారో, పనులు అయ్యాయో అవ్వలేదో అదంతా అనవసరం, మీరు వెంటనే వచ్చేయాలి అని అడ్వైజరీ జారీ చేసింది. ఇక మైక్రోసాఫ్ట్ అయితే తమ ఉద్యోగులుగా అంటే హెచ్ వన్ బి వీసాకి సంబంధించినటువంటి వీసాదారులందరూ కూడా సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు లోపు వచ్చేయాలని చెప్పింది. అంటే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు అంటే రేపే, అంటే ఒక రోజే ఇచ్చింది సమయం. ఆ విధంగా మైక్రోసాఫ్ట్ కూడా ఇరవై నాలుగు గంటల సమయం ఇచ్చింది. ఇక మిగతా కంపెనీలన్నీ కూడా అంతే విధంగా అడ్వైజరీ జారీ చేశాయి. అలాగే ఈ విషయం గురించి పూర్తిగా స్పష్టత వచ్చే వరకు రెండు మూడు వారాల పాటు ఇక్కడే ఉండండి, ఎవరూ కూడా బయటికి వెళ్ళకండి, ఇది మీ మంచి కోసమే చెబుతున్నామని అన్ని కంపెనీలు కూడా చెబుతున్నాయి. అయితే ఇప్పుడు దీనికి లక్ష డాలర్లా లేకపోతే ఇంకేమైనా తగ్గించే అవకాశాలు ఉన్నాయా, ఇదే ఫైన్లా, దేనికోసం ఇది పెట్టారు అన్న విషయం అయితే ఇంకా కంపెనీలన్నీ ఎదురు చూస్తున్నాయి ట్రంప్ నుంచి ఇంకా పూర్తి ఆదేశాలు వచ్చే వరకు. కానీ ఇది ఆల్రెడీ అమలైపోతున్నట్లుగా సంతకాలు కూడా చేసేశారు. ఎందుకు అంటే అమెరికాలో ఉన్నటువంటి మంచి మంచి వారికి ఉద్యోగాలు దొరకడం లేదు, వాళ్ళందరూ ఖాళీగా ఉంటున్నారు, ఎవరెవరో బయట నుండి వచ్చి ఉద్యోగాలు చేస్తున్నారు, మనోళ్ళు ఏమొచ్చేసి ఖాళీగా ఉంటున్నారు. ఇప్పుడు హెచ్ వన్ బి వీసా కావాలనుకుంటే లక్ష డాలర్లు కట్టాలి, అది సంవత్సరానికి లక్ష డాలర్లు. ఈ వీసా మూడు నుంచి ఆరు సంవత్సరాల వరకు ఇస్తారు, ఆ తర్వాత మళ్ళీ రెన్యువల్ చేసుకుంటారు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో లక్ష డాలర్లు అంటే ఇంతవరకు అంటే రెండు వేల నుంచి ఏడు వేల డాలర్లు ఉండేది కాబట్టి కంపెనీలు భరించేవి. కానీ ఇప్పుడు ఈ స్కిల్ వర్కర్స్ కావాలంటే ఎవరు భరిస్తారు? కంపెనీలు భరించాలా లేకపోతే వర్కర్స్ భరిస్తారా? వర్కర్స్ భరించాలంటే అది చాలా భారం, కంపెనీలకైనా భారమే. ఇప్పుడు ఈ విధంగా హెచ్ వన్ బి వీసాలు అమెరికా ఎనభై ఐదు వేల విడుదల చేస్తుంది సంవత్సరానికి, అంటే ఎన్ని కోట్లు మీరే చూడండి. ఇలా రకరకాలుగా అమెరికా అయితే తన సంపాదనను పెంచుకుంటూ తన వారికి ఉద్యోగాలు అని చెప్పి విదేశీయుల మీద అనేక దాడులు చేస్తుంది. ఇప్పుడు టెక్ కంపెనీలు అక్కడ భయపడిపోతున్నాయి, ఏం చెయ్యాలో అర్థం కాక. ఎందుకంటే అమెరికా వాళ్ళు అన్ని రూల్స్ ప్రకారం పనిచేస్తారు. రూల్స్ రూల్స్ మంచిగానే ఉంటుంది, రూల్స్ తప్పేం కాదు, అక్కడ కంపెనీలు కూడా రూల్స్ ప్రకారమే చేయించుకుంటాయి. కానీ మన వర్కర్స్ చాలా తక్కువకు వస్తారు, నిబద్ధతతో పనిచేస్తారు. అమెరికా వాళ్ళు అలా కాదు, ప్రతిదీ రూల్స్ అంటారు, అంత నిబద్ధత చూపించరు. ఈ మధ్య అమెరికా వాళ్ళు విపరీతంగా టూరిస్టులని అటు ఇటని తిరగడానికి విపరీతంగా బద్ధకంగా ఉన్నారనేది కూడా చాలా మంది విమర్శలు. అందుకే ఇప్పుడు భారత్, చైనా లాంటి దేశాల నుండి తీసుకువెళ్ళిపోతున్నారు. హెచ్ వన్ బి వీసా వాటాదారు ఎంత అంటే భారత్ డెబ్బై ఒక శాతం, చైనా పదకొండు శాతం, మిగతా దేశాలన్నీ కలిపి మిగతా పద్దెనిమిది శాతం.